కురువ సంఘానికి టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పంచలింగాల నారాజు కాడ 30 క్రోర్స్ తీసుకొని టికెట్ ఇచ్చామని చెప్పి గడ్డ రామకృష్ణ గారు వాదిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మన దగ్గర ఉన్నారు. ఆయనతో అడిగి వివరాలు తెలుసుకున్నాం. అనే నమస్తే అన్న, మీ ఇప్పుడు పంచలింగాల నారాజుకి 30 కోట్లు తీసుకొని సీట్ ఇచ్చారన్నారు, ఇది వాస్తవా?
ప్రజలంతా చెప్పుకుంటున్నారండి. కాదని అంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఆయన కానీ ఆయన పార్టీ ప్రతినిధులు కానీ మీడియాకు చెప్పాలి కదా. లేదు ఇదంతా తప్పుడు ప్రచారము, మేము కురువ నాగరాజు దగ్గర మేము ఒక పైసా తీసుకోలేదు అని చెప్తే మేము ఇంకా సంతోషిస్తాము. కురువ జాతిలో చెప్పమనండి, ధైర్యంగా చెప్పమనండి. మేము ఎవరో చెప్తున్నాము. ఒక జిల్లా ప్రెసిడెంట్ భర్తగా నేనేం చెప్తున్నాను, మేము కనీసము ఒక నాయకుడితో కూడా మేము కలవకుండగా, మాకు పైరవి చేయకుండగా, మాకు ఇప్పించండి అని అడగకుండగా మా యొక్క ఇది అన్నీ కనుక్కొని ముఖ్యమంత్రి గారు మాకు అంచెలంచెలుగా ఈరోజు జిల్లా పదవి ఇచ్చారు. మరి ఇది గొప్పనా? 30 కోట్ల రూపాయలు తీసుకున్నాడని రూమర్స్ ఉన్నప్పుడు లేదు అని గట్టిగా చెప్పమనండి వాళ్ళను. మరి వాళ్ళు గొప్పనా? ఆ నాయకత్వం గొప్పదైతే చెప్పుకోమనండి, మేము మాట్లాడతాము.
ఇప్పుడు ఒక టీడీపీలోనే డబ్బులు తీసుకొని టికెట్లు ఇచ్చారు, వైసీపీలో తీసుకొని టికెట్లు డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వలేదు.
ఎవరికి ఇచ్చారో చెప్పమనండి. మా టికెట్ ఇది ఫలానా క్యాండిడేట్ డబ్బులు ఇచ్చాడని వాళ్ళు చెప్పమనండి, మేము చెప్తాం కదా. మా ఎక్స్పీరియన్స్ అయితే మేము డబ్బులు ఇవ్వలేదండి. ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదని మీ అందరికీ తెలుసు, మీడియా సోదరులకు. ఎందుకంటే నేను ఎక్కడ కూడా అక్రమంగా కానీ అన్యాయంగా కానీ మేము కారణం కోసం ఫైట్ చేసామేమో కానీ ఎక్కడ కూడా మేము ప్రతి పలానా చోట పలానా వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకున్నామని చెప్పమనండి. లేదా మేము టికెట్లకు డబ్బులు ఇచ్చామనేది చెప్పమనండి, మేము ఒప్పుకుంటాం.
పంచలింగాల నారాజు డబ్బులు తీసుకొని ఇచ్చారని చెప్పి మీరే ప్రతిపాదన ఇస్తున్నా కానీ ఇంతవరకు ఎక్కడ కూడా చర్చలకు రాలేదు కదా. అదేమన్నా
చర్చకు రాలేదంటే ధైర్యం లేదండి చెప్పడానికి అవతలకు. నాకు ధైర్యం ఉంది చెప్తున్నా, వాళ్ళని కౌంటర్ చేయమనండి ఇవ్వలేదని. వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ బీటీ నాయుడిని చెప్పమనండి, నేను చెప్తాను బీటీ నాయుడుకి సమాధానం. లేదా వాళ్ళ మాజీ అధ్యక్షుడు సోమశెట్టి వెంకటేశ్వర్లను చెప్పమనండి, దానికి సమాధానం చెప్తాను. మీకు కావాల్సిన సమాధానమే కదా, నేను చెప్తా. వాళ్ళని చెప్పమనండి మీడియాలో. లేదు అంటే మంచిదే కదా, నా కుర్ర సోదరుడు మిగిలిపోతాడు కదా డబ్బులు లేకుండా. వాళ్ళని చెప్పమండి. ఆది నాయకత్వం రియల్గా వాళ్ళకు తీసుకోలేదు అంటే టెంపుల్ దగ్గరకు వచ్చి ప్రమాణం చేయమనండి, నేను ఒప్పుకుంటాను.
కుల సంఘానికి డబ్బులు ఇచ్చే టికెట్ ఇచ్చారని చెప్తున్నారు. ఆయన కూడా నాతో అభిమానంతో టీడీపీని డెవలప్ చేయాలని చెప్పి టికెట్ ఇచ్చారని చెప్పి ఆయన కూడా చెప్తున్నారు.
ఆయన చెప్తారండి, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చినామని చెప్తారా? మాకు తెలుసు ఆయన డబ్బులు ఇచ్చింది లేనిది. ఆయన ఎక్కడెక్కడ డబ్బులు తెచ్చినది కూడా మాకు తెలుసు. ఆయన ఎంత కష్టపడుతున్నాడో మాకు తెలుసు. మా సోదరుడు ఆయన, మా బంధువు.
మీ కులస్తుడు మీ సంగమోడు అన్నారు, కానీ 30 కోట్లు డబ్బులు కడుతున్నప్పుడు ఒకసారి కూడా మీరు నారాజుతో చర్చించి ఏమన్నా డిబేట్ చేసి ఏమన్నా మాట్లాడారు?
ఆయనతో చర్చించడానికి పాపం ఆయన టికెట్ రాదేమో అని భయము. ఆయన ఏ విషయం బయట చెప్పలేడండి. మేము ఇయ్యలేదు కాబట్టి ధైర్యంగా చెప్తాము. కాదంటారా చెప్పండి? మీకే నేను అడుగుతున్నా, మీరు ఇస్తే ఇచ్చినామని చెప్తారా? టికెట్ అనేది ఆశ, ఆ ఆశలో ఆ ఫోబియాలో పడ్డాడు అబ్బాయి, అంతే. కాదని చెప్పమనండి, నేను కూడా ఒప్పుకుంటా. ఇదే మళ్ళీ మీడియా ద్వారా నేను క్షమాపణ కూడా చెప్తా, ఆ ధైర్యం నాకుంది.
30 కోట్లు టికెట్ ఇచ్చినారని చెప్పి గడ్డం రామకృష్ణ గారు వాళ్ళ గంట పదం చెప్తున్నారు. కుర్ర సంఘానికి ఆయనను ఎంతో పార్టీకి టికెట్ రాదని చెప్పి బలోపేతంగా చేసి పార్టీ నుంచి ఊబిలోకి దొబ్బేశారు. ఆయన అప్పుల పాలు చేసుకొని ఏమవుతారని చెప్పి ఆయన గడ్డం రామకృష్ణ గారు చెప్తున్నారు. కర్నూలు కెమెరామెన్ నారాజుతో కర్నూలు నుంచి కుమార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.